ఫేమస్ డైలాగ్, ఎన్నెన్నో అనుకుంటాం అన్నీ అయితాయా చెప్పండి. ఇంతకీ ఏమనుకున్నావో చెప్పే తల్లి అంటారా? నాకేమో చకచక టకటక మాట్లాడాలంటే చాలా ఇష్టము. కానీ నేను అలా మాట్లాడితే ఒక్కరికి కూడా ఒక్క ముక్క అర్థం కాదు. ముందుగా మా ఆయనకే అర్థం కాదు.
ప్రతి దాంట్లో
దాంట్లోకి ఆయన ఎందుకులేండి లాగడం. కానీ నాకేమో స్కూల్లో కాలేజ్లో తెగ మాట్లాడాలంటే భలే ఇష్టం అనమాట, స్పీచ్లు ఎస్సేలు రాయడం అంటే. కానీ స్టేజ్ ఎక్కగానే ఇంకా మాటలు రావు. ఇదేదో కొత్తగా వచ్చిన డిసీజ్ అనుకునేరు. మాకు వంశపారపర్యంగా ఆనవాయితీలాగా వస్తుంది ఇది. మాకు మర్చిపోయాను.
అడగడం
ఇంతకీ నేను మాట్లాడేది మీకు అర్థమవుతుందా కావట్లేదా? ఇంతకీ ఏం చేస్తున్నానో తెలియదు కాదు. నాకెంతో ఇష్టమైన బ్రౌనీ చేస్తున్నా. మీలో ఎంతమందికి బ్రౌనీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చాక్లెట్ కాంపౌండ్స్ ఏమీ అవసరం లేకుండా జస్ట్ ఒక కోకో పౌడర్ తోటి మీరు చాక్లెట్ సిరప్ని అలాగే బ్రౌనీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మిక్సింగ్ బౌల్లోకి అయితే ఆయిల్, షుగర్ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకున్నాక maida, cocoa powder, coffee powder, baking soda, baking powder, essence, కొద్ది కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకోండి. మొత్తం మిక్స్ చేసుకున్నాక 15 మినిట్స్ బేక్ చేసుకోవాలి బ్రౌనీని అయితే. కోకో పౌడర్ని అయితే వాటర్లో మిక్స్ చేసుకున్నాక షుగర్ యాడ్ చేసుకొని 2 మినిట్స్ బాయిల్ చేస్తే చాక్లెట్ సిరప్ కూడా రెడీ అయిపోతుంది. మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్.